Hello, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఆంధ్ర స్టైల్లో ఎండుమిర్చి గోంగూర పచ్చడి ఈ విధంగా చేసుకున్నామంటే రుచి అమోఘంగా ఉంటుందండి. ముందుగా కడాయి పెట్టుకుని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తరువాత ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసుకోవాలండి. ధనియాలు యాడ్ చేసిన తరువాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర యాడ్ చేసిన తర్వాత మన స్పైసీకి తగినంత ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి అనేది స్పైసీ ఎక్కువ తినగలిగే వాళ్ళైతే మరి కాస్త యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఎర్ర గోంగూర వాడుతున్నాను. ఎర్ర గోంగూర కాస్త పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎండుమిర్చి కూడా కాస్త ఎక్కువగానే తీసుకోవాలండి. పచ్చిమిర్చి ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. మొత్తం ఎండుమిర్చితోనే చేసుకుంటేనే మంచి రుచి వస్తుందండి. చూడండి, చక్కగా ఈ విధంగా దోరగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు మంచెనగపప్పు యాడ్ చేసుకొని మరొక్కసారి దోరగా వేపుకోవాలండి. పప్పు కూడా మంచి క్రిస్పీగా అయ్యే వరకు వేపుకోవాలి. మంచెనగపప్పు యాడ్ చేస్తే గోంగూర మంచి రుచి వస్తుందండి. చక్కగా ఈ విధంగా వేగిన తరువాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు యాడ్ చేసుకోవాలండి. మెంతులు యాడ్ చేశాక మరో 2 మినిట్స్ వరకు వేపుకోవాలండి. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లో పెట్టుకొని వేపుకోండి. అప్పుడే మనకి ఎండుమిర్చి కరెక్ట్గా వేగుతుందండి. లేకపోతే ఎండుమిర్చి అనేది తొందరగా మాడిపోతుంది. చక్కగా ఎండుమిర్చి మిశ్రమం ఈ విధంగా వేగిన తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకొని మరొక్కసారి కలుపుకొని వేరే ప్లేట్లోకి మార్చేసుకోవాలండి. అది పూర్తిగా చల్లారేలోపుగా అదే కడాయి పెట్టుకొని మరి కాస్త ఆయిల్ యాడ్ చేసుకొని మనం ముందుగానే కడిగి శుభ్రపరచుకున్న గోంగూరని కూడా యాడ్ చేసుకోవాలి. గోంగూర నేను ఎర్ర గోంగూర తీసుకున్నానండి. ఎర్ర గోంగూర అయితే పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. మనకి తెల్ల గోంగూరలో అంత పులుపు ఉండదండి. ఇలా చక్కగా మొత్తం ఆకుని వేసేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గించుకున్నామంటే మనకి గోంగూర కూడా చక్కగా మగ్గిపోతుందండి. చూడండి, చక్కగా మూత తీసి చూస్తే చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత మరొక్కసారి ఒక 2 మినిట్స్ వరకు ఇలా కలుపుతూ మగ్గించుకున్నామంటే ఇందులోని వాటర్ మొత్తం ఇనికిపోతుందండి. మనం గోంగూర మగ్గిన తర్వాత అలానే స్టవ్ కట్టేసామంటే జల్లీ జల్లీగా ఉంటుందండి. మనకి గోంగూరలో తేమ పోయే వరకు ఇలా కాస్త గరిటెతో కలుపుకుంటూ మగ్గించుకున్నామంటే వాటర్ మొత్తం ఇనికిపోతుందండి. అప్పుడు మనకి పచ్చడి పట్టుకున్న తర్వాత చాలా బాగుంటుంది. రోట్లో చేసుకుంటే ఎక్కువగా టేస్ట్ వస్తుందండి. కానీ నాకు రోల్ అవైలబుల్లో లేదు కాబట్టి మిక్సీ పడుతున్నానండి. చక్కగా ముందుగా వేయించుకున్న మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని ఒక్కసారి కచ్చాబచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇలా పట్టిన తర్వాత ఇప్పుడు గోంగూరను కూడా ఇందులో యాడ్ చేసుకొని మరొక్కసారి కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి.
మనకి మిక్సీలో వేసుకున్నప్పుడు గోంగూర కాస్త బరకగానే మిక్సీ పట్టుకోవాలండి, అప్పుడే మంచి రుచి వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి యాడ్ చేసుకుని మరి ఒక్కసారి కచ్చాబచ్చా మిక్సీ పట్టేసుకున్నామంటే రుచికరమైన ఆంధ్ర స్టైల్ ఎండుమిర్చి గోంగూర రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లో కాస్త నెయ్యి యాడ్ చేసుకుని తిన్నామంటే రుచి అమోఘంగా ఉంటుందండి. మనకి గోంగూర నచ్చని వాళ్ళు ఎవరుంటారండి, అందరికీ ఇష్టం ఈ గోంగూర అంటే. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. Thank you for watching.